బలం లేకపోయినా నైతిక విలువలు వదిలేసి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి టీడీపీ సిద్ధపడుతుందని విమర్శించారు వైసీపీ అధినేత జగన్. తాడేపల్లిలోని తన క్యాంప్ ఆఫీసులో పాడేరు నియోజకవర్గానికి చెందిన స్థానిక సంస్థల ప్రజానేతలతో జగన్ భేటీ అయ్యారు. ఒకవేళ తాను అధికారంలో ఉండి ఉంటే బలం లేనప్పుడు పోటీ పెట్టేవారే కాదని చెప్పుకొచ్చారు.
మామూలుగా అయితే ఈ ఓవరాల్ ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఏదైతే జరుగుతూ ఉందో, పోటీ జరుగుతూ ఉందో, ఇందులో మామూలుగా అయితే ఎవరు తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టకూడదు. నైతిక విలువలు ఉన్న ఏ పార్టీ అయినా పోటీ పెట్టకూడదు. ఎందుకంటే 600 చిల్లర స్థానాలు మనం గెలిచినాం, వాళ్ళు గెలిచింది కేవలం 200 చిల్లర స్థానాలు వాళ్ళు గెలిచినారు. మనకు వాళ్లకు మధ్య తేడా దాదాపుగా 387 స్థానాలు వాళ్లకు మనకు తేడా ఉంది. గెలిచిన వాళ్ళంతా కూడా మన పార్టీ గుర్తు మీద, మన పార్టీ జెండా మీద గెలిచిన వాళ్ళు. వాళ్ళ సైడ్ అయినా అంతే, మన సైడ్ అయినా అంతే. మరి అటువంటప్పుడు మెజారిటీ లేనప్పుడు ఎవరైనా కూడా పోటీనే పెట్టకూడదు. మామూలుగా మీ జగనే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇటువంటి పరిస్థితి కన్నా ఉంటే, వాళ్ళకే కన్నా మెజారిటీ కన్నా ఉండి ఉంటే,
ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు ఈ నెల 30న జరగనున్నాయి. వైసీపీ నుంచి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా ప్రకటించారు జగన్. వైసీపీ నుంచి ఎన్నికైన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను టీడీపీ చేర్చుకుంటుందన్న ప్రచారం తరుణంలో వైసీపీ అప్రమత్తమైంది. నియోజకవర్గాల వారీగా పార్టీకి చెందిన నేతలను tadepalli ని పిలిపించుకుని సమావేశం అవుతున్నారు జగన్. అందులో భాగంగానే పాడేరు సెగ్మెంట్ నుంచి వచ్చిన వారికి దిశానిర్దేశం చేశారు. రాజకీయాల్లో ఒక నేతగా కొనసాగాలంటే విలువలు, విశ్వసనీయత కావాలన్నారు జగన్. లేదంటే ఇంట్లోనే గౌరవం లభించదని ముక్తాయించారు.
ఏ రోజైనా కూడా ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే మాత్రం విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేస్తేనే ఆ రాజకీయ నాయకుడు ఎదుగుతాడు. ఏ రోజైతే మనం మన క్యారెక్టర్ని నమ్ముకుంటామో, ఏ రోజైతే మనం విలువలను, విశ్వసనీయతను రెండింటినీ కూడా పక్కన పెట్టి రాజకీయాలు చేయాలని ఎప్పుడైతే మనం ఆలోచన చేస్తామో, అప్పుడు ప్రజలకు సమాధానం చెప్పడం కథ దేవుడెరుగు, ఇంట్లో కూడా మనకు గౌరవం ఉండదు, ఇంట్లో కూడా మనకు గౌరవము, వాల్యూ ఉండదు అన్న సంగతి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. నేనైతే నా జీవితంలో రాజకీయాలు నేను అట్టే చేశాను. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు వెనక్కి తిరిగి చూస్తే నా వెనకాల ఎవరు లేరు. నేను మా అమ్మ ఇద్దరమే బయటకు వచ్చింది. నాతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు వస్తామంటే కూడా నాతో పాటు రావాలనుకున్న ఎవరైనా కూడా రాజీనామా చేసి రావాలా అని చెప్పిన.